ఈ సమావేశం మేనిఫెస్టో ద్వారా ఇచ్చిన ప్రతి మాట అధికారం లేకొచ్చిన తర్వాత త్రికరణ శుద్ధితో ఆ మేనిఫెస్టోలో చెప్పిన ప్రతి మాటను నెరవేరుస్తూ ఆ మేనిఫెస్టోను ఒక గా ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక ఖురాన్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చిన పార్టీగా మీతో నా ఆలోచనను పంచుకునేందుకే ఈ సమావేశం గతంలో ఎప్పుడైనా కూడా గమనిస్తే ఎన్నికలకు ముందు పార్టీలు మేనిఫెస్టో అని చెప్పి ఎన్నికల ప్రణాళిక అని చెప్పి రిలీజ్ చేస్తాయి ఎన్నికలైపోయిన తర్వాత చెత్తబుట్టలో వేస్తా ఉన్న సాంప్రదాయాన్ని మనం చూసాం మొట్టమొదటిసారిగా నేను చెప్తా ఉన్నా మీ బిడ్డ ప్రభుత్వం దాన్ని మార్చింది అని చెప్పి మనం మార్చాము కాబట్టే ప్రజలకు మనం దగ్గరయ్యాము కాబట్టే ప్రతి ఇంట్లోనూ మీ బిడ్డను మీ వైఎస్ మీ బిడ్డను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తమ పార్టీగా ప్రజలు భావిస్తా ఉన్నారు కాబట్టి చంద్రబాబు లాంటి డెబ్బై ఐదేళ్ల వయసు డెబ్బై ఐదేళ్ళ వయసు మళ్ళిన నాయకుడు ఆ చంద్రబాబు నాయుడు గారు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేక ఈ బాబు దత్తపుత్రుడితో సహా ఇతరులతో పొత్తు కోసం వెంపరు ఉన్నాడు అంటే దాని అర్థమేమిటో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ చంద్రబాబుకు తాను ఫలానా మంచి పని చేశానని కానీ తాను ఫలానా మంచి స్కీములు తెచ్చానని కానీ చెప్పలేక మళ్ళీ కొత్త వాగ్దానాలతో గారిడీ చేయాలని చూస్తున్నాడు అంటే దానికి అర్థమేమిటి